రగులుతున్న లాస్ ఏంజల్స్ రెండు వేల మంది గార్డ్స్‌తో. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. అక్రమ వలసదారుల అరెస్టులతో లాస్ ఏంజల్స్లో అగ్గిరాజుకుంది. వేలాది మంది జనం వీధుల్లోకి వచ్చి నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. దీంతో రెండు వేల మంది నేషనల్ గార్డులను రంగంలోకి దింపారు ఆ దేశ అధ్యక్షుడు ట్రంప్. అగ్రరాజ్యం అమెరికాలోని లాస్ ఏంజల్స్ నగరం నిరసనలతో అట్టుడుకుతుంది. అక్రమ వలసదారుల అరెస్టులతో అక్కడ రాజుకున్న అగ్గి రోజురోజుకి మరింత తీవ్ర రూపం దాల్చుతుంది. మూడో రోజైన ఆదివారం నాడు వేలాది మంది ప్రజలు వీధుల్లోకి వచ్చి నిరసనలు తెలిపారు. జాతీయ రహదారిని దిగ్బంధించడమే కాక కార్లకు నిప్పు పెట్టారు. దీంతో చాలా క్యాబ్లు అగ్నికి ఆహుతి అయ్యాయి. అల్లర్లను అణిచివేసేందుకు రెండు వేల మంది నేషనల్ గార్డులను ట్రంప్ సర్కార్ మోహరించింది. పోలీసుల రాకతో అక్కడి ప్రజలు మరింత ఆగ్రహావేశాలకు లోనయ్యారు. ఆందోళనకారులను అడ్డుకునేందుకు రబ్బర్ బుల్లెట్లను ప్రయోగించారు పోలీసులు. అల్లర్లకు కేంద్ర స్థానంగా ఉన్న డౌన్ టౌన్లోని పలు మార్గాలను దిగ్బంధించారు. ఆందోళనకారుల్ని అరెస్ట్ చేసేందుకు పోలీసులు ప్రయత్నించారు. కానీ అటు నుంచి కాంక్రీట్ ముక్కలు, రాళ్లు విసరడంతో తమను తాము కాపాడుకునేందుకు వంతెన కింద దాక్కున్నారు పోలీసులు. పరిస్థితులను అదుపులోకి తీసుకుని వచ్చేందుకు నేషనల్ గార్డులను రంగంలోకి దింపుతామని పేర్కొన్నారు Los Angeles police chief McDonnell. డజన్ల కొద్ది ఆందోళనకారుల్ని అరెస్ట్ చేశామని ఆయన వెల్లడించారు. కాగా ఫేస్ మాస్కులతో ఉన్న ఆందోళనకారులని అరెస్ట్ చేయాలని పోలీసులకు ఆదేశాలిచ్చారు ట్రంప్. లాస్ ఏంజల్స్లో నిరసనలు జరగడం ఇదే తొలిసారి కాదు. గతంలోనూ పలుమార్లు ఈ నగరాన్ని కేంద్రంగా చేసుకుని భారీ నిరసనలు జరిగాయి. ఈసారి అక్రమ వలసదారుల అరెస్టులతో నగరంలో మరోమారు అగ్గిరాజుకుంది. అయితే పరిస్థితులని అదుపులోకి తీసుకుని వచ్చేందుకు ఆ ఏరియాలో భారీ స్థాయిలో నేషనల్ గార్డులను మోహరిస్తున్నారు అధికారులు. ఈ గార్డ్స్కు సాయంగా మరో ఏడు వందల మంది మెరైన్లను మోహరించింది పెంటగాన్. ఇమిగ్రేషన్ అధికారులతో పాటు దాని ఆస్తులను సంరక్షించే పనిలో వీళ్లు ఉంటారని పెంటగాన్ ప్రధాన ప్రతినిధి సిన్ పార్నెల్ తెలిపారు.